రాష్ట్రంలో ఆహార శుద్ధి యూనిట్ల ఏర్పాటుకు అపారమైన అవకాశాలున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సచివాలయంలో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ, ఆహార శుద్ధి పరిశ్రమలపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఉపాధి కల్పనలో కీలకమైన M S M Eల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చి చేయూత అందిస్తామని చెప్పారు. ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం అందిస్తే ఈ రంగం ద్వారా మంచి ఫలితాలను సాధించవచ్చని అన్నారు. పెండింగ్లో ఉన్న M S M E పార్కుల్ని త్వరగా ఏర్పాటు చేస్తామన్నారు. ఆయా ప్రాంతాల్లో రైతులే M S M E పార్కులు ఏర్పాటు చేసుకునే అంశంపై కసరత్తు చేయాలని సీఎం సూచించారు. రాజధానిలో రైతు భాగస్వామ్యంతో వారికి ఎలా లబ్ధి చేకూర్చామో అదే తరహా విధానాన్ని M S M E పార్కుల ఏర్పాటులోనూ అవలంబించాలన్నారు. పరిశ్రమల ఏర్పాటులో అర్థం లేని నిబంధనలు తొలగించాలని, సులభంగా అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. ప్యాకింగ్, డిజిటల్ కామర్స్, మార్కెటింగ్ సదుపాయాలు కల్పిస్తే చిన్న పరిశ్రమల ఉత్పత్తులకు డిమాండ్ లభిస్తుందని అన్నారు. M S M Eలకు క్రెడిట్ గ్యారంటీ కోసం వంద కోట్ల రూపాయలు కేటాయిస్తామని సీఎం స్పష్టం చేశారు. విశ్వకర్మ వంటి కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా వ్యాపారులకు రుణాలు, ప్రోత్సాహకాలు, ట్రైనింగ్ అందేలా చూడాలని అన్నారు.